హాయ్ అండి, welcome to my channel BROSIS VLOGS VIZAG. ఇప్పటి వరకు కుకింగ్ వీడియోస్ చూసారు కదండి, ఫుడ్ వీడియోస్ చాలామందికి బోర్ కొట్టి ఉంటుంది, అందుకే పెట్టడం మానేశాను అనమాట. ఇప్పుడైతే మేము కొన్ని కొన్ని టెంపుల్స్కి వెళ్ళాం కదా, ఆ టెంపుల్స్ ఫోటోలను పెట్టి ఆ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత అంటే అక్కడ ఏమేమి చూడాలి, నాకు తెలిసినవి, మేము ఎలా వెళ్ళాము అన్నది కొంచెం కొంచెం అయితే చెప్దామని, ఎవరికైనా ఉపయోగపడుతుందని చేస్తున్నాను అనమాట ఈ వీడియో. ఇదైతే శ్రీరంగం. శ్రీరంగం చాలామంది వెళ్ళి ఉండరు నాకు తెలిసి. ప్రపంచంలోనే పెద్ద టెంపుల్ అనమాట శ్రీరంగం. ఇక్కడైతే రంగనాథ స్వామి, రంగనాయకి అమ్మవారు అనమాట. రంగనాథ స్వామి అంటే విష్ణువు యొక్క రూపం అనమాట. రంగనాయకి అంటే లక్ష్మీదేవి యొక్క రూపం అనమాట. శ్రీరంగం అనేది తిరుపతి నుంచి అయితే ట్రైన్స్ ఉంటాయండి. 12 అవర్స్ జర్నీ అనుకుంటాను, 12 అవర్స్ దగ్గర ఉంటుంది. మేమైతే ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళడానికే ప్రిఫర్ చేస్తామండి. పిల్లలకి ప్రతి టెంపుల్ చూపించాలని, మాకు ఏదైనా అక్కడ ఆ టెంపుల్ ఉంది మనం అక్కడికి వెళ్ళలేదు అని అనుకుంటాం, కానీ ఆ రోజు ఆ సినిమా <laughs> రిలీజ్ అయింది అది చూడలేదని అనుకోము ఎప్పుడు. ట్రిప్ వేసామంటే ఖచ్చితంగా ఒక దైవ దర్శనమైనా ఉంటుందన్నమాట. మా లైఫ్లో దూరంగా వెళ్ళింది దైవ దర్శనం కానీ వెళ్ళలేనిది దుబాయ్ ఒక్కటే. అంటే దైవ దర్శనంకి ముందుగా ప్లాన్ చేసుకోలేనిదనమాట. చెన్నైలో టైం ఉన్నదని అక్కడ కూడా కంచికి వెళ్ళామన్నమాట. దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది మేము దేవుణ్ణి ఎంతలా నమ్ముతున్నామో. ఇప్పుడైతే శ్రీరంగం గురించి నాకు తెలిసినవైతే కొన్ని చెప్తానన్నమాట. శ్రీరంగం టెంపుల్ అయితే చాలా పెద్దది. ఇదైతే తమిళనాడులో ఉంది. చాలా పెద్ద టెంపుల్ అనమాట. స్వామివారిని చూడడానికి అసలు రెండు కళ్ళు చాలవన్నమాట, అంత పెద్దగా ఉంటారు. తిరుపతిలో గోవిందరాజస్వామి టెంపుల్ చూస్తారు కదా, ఆ లోపల ఉంటారు కదా స్వామివారు, అలాగే ఉంటారనమాట అక్కడ కూడా. కాళ్ళు చూసే మొహం వచ్చేలాగా పంపించేస్తారనమాట. టెంపుల్ ఖాళీ ఉండదు కదా. ఎవరైనా శ్రీరంగం వెళ్ళేటప్పుడు అసలు మొత్తం స్వామివారిని అయితే చూడడానికి ట్రై చేయండి. శ్రీరంగం అయితే భూలోక వైకుంఠం అని కూడా అంటారంట తెలుసా. ఇక్కడ స్వామివారిని మేలుకొలపడానికి ఏనుగుని, తెల్ల గుర్రాన్ని, నల్ల ఆవుని వెనకాతల భాగం చూపిస్తారనమాట. లక్ష్మీ స్వరూపం కదా ఆవు. ఆ మూడింటిని తీసుకొని వెళ్ళి స్వామివారిని మేలుకొలుపుతారు తెలుసా.
ఇంకా మన ఊర్లోనైనా ఎక్కడైనా ఊరిలో టెంపుల్ ఉంటుంది కదా, శ్రీరంగం స్పెషల్ ఏంటంటే టెంపుల్లోనే ఒక ఊరు ఉంటుంది అనమాట. అంత పెద్దదనమాట. ఇక్కడైతే గర్భగుడిలో స్వామివారిని తప్ప మిగతా అంతా ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే డిసెంబర్లో ధనుర్మాస ఉత్సవాలు జరుగుతాయన్నమాట. చాలా బాగుంటుంది శ్రీరంగంలో. లైఫ్లో ఒక్కసారైనా చూడవలసిందే శ్రీరంగం మాత్రం. ఇంకా ప్రతి వైష్ణవ టెంపుల్లోని రామానుజాచార్యులు ఉంటారు కదా, శ్రీరంగంలోనైతే ఆయన పార్థివ దేహం ఉంటుందన్నమాట. నిజంగా ఇప్పటికీ 1000 సంవత్సరాల పైన అయినా సరే ఆయన దేహాన్ని మాత్రం పాడవలేదన్నమాట. అదే ఇక్కడ స్పెషల్. కానీ ఎవరికి తెలీదు, ఎవరు అంతలా పట్టించుకోరనమాట. ఆయన గోళ్ళు అవి కూడా కనబడతాయి అన్నమాట. ఆ రామానుజాచార్యుని చూడాలంటే ప్రత్యేకంగా వెళ్ళాలన్నమాట. టెంపుల్ చాలా పెద్దది కదా, కాబట్టి కంపల్సరిగా వెళ్ళాలి అని ఆలోచన ఉన్న వాళ్ళే తప్ప వెళ్ళలేరన్నమాట. మేమైతే వెళ్ళాము. నాకెలా తెలిసిందంటే నేను నండూరి శ్రీనివాసరావు గారి వీడియోస్ చూస్తానన్నమాట. ఎంత బాగుంటాయంటే తిరుపతిలో కూడా మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. ఆయన వీడియోస్లో చూస్తే తెలుస్తుంది. తప్పకుండా వెళ్ళి చూడవలసిందనమాట రామానుజాచార్యుల పార్థివ దేహాన్ని మాత్రం. చాలా గ్రేట్ కదా, 1000 సంవత్సరాలు ఉన్నా ఇంకా ఏమీ అవ్వలేదు అంటే. ఇక్కడైతే వైకుంఠ ఏకాదశి కూడా బాగా చేస్తారనమాట. ఇదైతే ఉత్తర ద్వారం అనమాట. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవైతే మేము 2022లో వెళ్ళామన్నమాట, ఇప్పుడు కాదు. ఆ ఫొటోస్ అన్నీ ఉన్నాయి, వీడియోలు చేస్తున్నాను అనమాట. రోజు ఫుడ్ వీడియోలు చేస్తే బోర్ కొడుతుంది కదా అందరికీ, అందుకనమాట. చూడండి అసలు మెయిన్ టెంపుల్ యొక్క గోపురం అనమాట ఇది. మేమైతే తిరుపతి నుంచి తిరుచునాపల్లి వెళ్ళామన్నమాట, తిరుచి. అక్కడైతే రూమ్ కూడా తీసుకున్నాము దేవస్థానందే. కానీ దేవస్థానం రూములు చాలా దూరం అన్నమాట టెంపుల్కి, ఆటోలో వెళ్ళాలి. తిరుచిలో రాక్ ఫోర్ట్ టెంపుల్ అని ఉంటుందన్నమాట. ఒక రాక్ మీద, అంటే ఒక రాయి మీద టెంపులే కట్టారనమాట. అది చాలా గ్రేట్ కదా. అది వినాయకుడి టెంపుల్ అనమాట, అది కూడా చూడవలసిందే. తిరుచి మార్కెట్ అయితే రెండు కళ్ళు చాలా అనమాట, అంత పెద్ద మార్కెట్.
ఎవరైనా ప్లాన్ చేసుకుంటే 2-3 డేస్ ఉండేలాగా చేసుకుంటేనండి అన్నీ వెళ్ళడం అవుతుంది. మేము ఈ ట్రిప్పులో అయితే తిరుపతి నుంచి అరుణాచలం వెళ్ళి వచ్చి, మళ్ళీ తిరుపతి నుండి శ్రీరంగం వెళ్ళి, అక్కడ కారు బుక్ చేసుకొని రామేశ్వరం అన్నీ చూసాం అనమాట. ఒకే ట్రిప్పులో చాలా చూసాం అనమాట. ఇంకా వరల్డ్లోనే ఒకే ఒక్క బ్రహ్మ టెంపుల్ ఉందన్నమాట. ఆ టెంపుల్కి కూడా వెళ్ళాం మేము. ఈ టెంపుల్లోకి అయితే వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎలా వస్తున్నామో కూడా తెలియదు అనమాట. అంత పెద్ద టెంపుల్, చాలా పెద్దది. ఇలా కొన్ని కొన్ని టెంపుల్స్ గురించి అయితే కొంచెం కొంచెం నాకు తెలిసిందైతే చెప్దామని అనుకుంటున్నాను. ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching BROSIS VLOGS.